ప్రజెంట్ మనమైతే ఎండుమిరపకాయల పప్పు అలాగే దొండకాయ తాలింపు చేద్దాం. ఇందులో కుక్కర్ గిన్నె తీసుకొని కొద్దిగా కందిపప్పు వేస్తున్నాను నేను, ఒక చిన్న గ్లాస్ కందిపప్పు, కొంచెం కందిపప్పు వేద్దాం. వీటిని నీట్గా వాష్ చేసుకోవాలి ఫస్ట్. పెట్టుకున్న కందిపప్పులో వాటర్, కొంచెం పప్పు రసం కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, లేదంటే ఈ మాత్రం వాటర్ సరిపోతుంది. వాటర్ వేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇందులో పసుపు, కొద్దిగా పసుపు, అలాగే నేనైతే రాళ్ళుప్పు యూజ్ చేస్తాను, కొద్దిగా రాళ్ళుప్పు, అలాగే కారానికి సరిపడా ఎండుమిరపకాయలు ఒక 5 నుంచి 6 ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇందులోనే మనం టమాటా కూడా వేసుకుందాం. ఒక మీడియం సైజువి 2 టమాటాలు. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్, కొద్దిగా జస్ట్ కొంచెం ఆయిల్. ఒకటి చెక్ చేసుకోవాలి మనము, ఉప్పు కారం పులుపు ఈ మూడు సరిపోయినాయంటే కర్రీ ఎలా ఉన్నా బాగుంటుంది. ఉప్పు వేసాము, కారానికి ఎండుమిరపకాయలు వేసాము, పులుపుకు మనం టమాటాలు వేసాము, కానీ ఇంకా కొంచెం చింతపండు పడుతుంది. ఇంకా చింతపండు వేసుకుందాం, కొంచెం చింతపండు. ఆల్రెడీ టమాటాలు వేసాం కాబట్టి చింతపండు ఎక్కువ అవసరం ఉండదు. అంతే, చాలా సింపుల్. కుక్కర్ క్లోజ్ చేసేసి పెట్టేయడం, స్టవ్ ఆన్ చేసేసి పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకుందాం.
ఇది ఒక 5 to 6 whistles వచ్చేంత వరకు మనం దీన్ని ఏం చేసేది లేదు, తర్వాత చూద్దాం. పప్పుకైతే పెట్టేసాం. మనం దొండకాయ తాలింపు చేద్దాం. దీనికోసం దొండకాయలు, పప్పు దొండకాయ కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఈ పండు మాగిన ఈ దొండకాయలను తీసేసేయండి, ఈ పాడైపోయింది. ఓకే, ఇవి నీట్గా కడిగేసి దాని తర్వాత మనం కట్ చేసుకుందాం వీటిని. ఇలా మొత్తం నీట్గా కట్ చేసేసుకోవాలి. మనం కట్ చేసుకునే లోపు కుక్కర్ విజిల్ కూడా వచ్చేస్తుంది. ఇంకా ఇవి ఫ్రై చేస్తాం. ఈ కుక్కర్ గిన్నె తీసేసి ఇవి పెట్టేసుకుందాం స్టవ్ మీద. 5 విజిల్స్ వస్తే స్టవ్ ఆఫ్ చేసేయడం ఈ కుక్కర్కి. నాకైతే 6 విజిల్స్ వచ్చేసినాయి, తీసేసి పక్కన పెట్టేసుకుందాం కుక్కర్ గిన్నె. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి, కడాయి పెట్టేసుకొని ఇప్పుడు తాలింపు చేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని నెక్స్ట్ ఇందులో ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు అన్నీ ఒకేసారి వేసేస్తాను. ఇలా వేసిన తర్వాత ఈ ఆవాలు చిట్పట్లాడిన తర్వాత మనం ఇందులోనే దొండకాయలు కూడా వేసేసుకుందాం. ఆవాలు కొంచెం చిటపట్లాడాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో దొండకాయలు కూడా వేసేసుకుందాం. దొండకాయలు కలబెట్టు.
ఉప్పు వేస్తే కొంచెం వీటికి కూడా మంచిగా ఉప్పు అనేది పడుతుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి. ఇది మనకు వాటర్ అలా వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. వాటర్ అయితే అవసరమే లేదు అసలు. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. మీకు పని ఉంటే సిమ్లో పెట్టేసి దీన్ని వదిలేసేయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, ఫాస్ట్గానే అయిపోతుంది. అయితే ఒక 10 మినిట్స్ టైం పడుతుంది. మిగతా వాటికంటే ఏమంటారు, కాలీఫ్లవర్, బ్రోకలీ ఇలాంటివి అయితే చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఆలు, ఈ దొండకాయ, ఇవి కాకరకాయ ఇంకొంచెం ఒక 5 మినిట్స్ ఎక్స్ట్రా పడుతుంది వీటికి టైం. ఇది కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అడుగంటని గిన్నె పెట్టుకొని ఇలా మధ్యలో కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఈలోగా ఇది వేగేటప్పుడు మనం రైస్కి కూడా పెట్టేసుకుందాం. ఒక పక్క రైస్ కూడా అయిపోతుంది. రైస్ కుక్కర్కి రైస్ కడిగి పెట్టేసుకుందాం. ఇదేమో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది. ఆ తాలింపు అయ్యేలోపు చూడండి, ఇది ప్రెషర్ మొత్తం పోయింది కుక్కర్. ఓపెన్ చేసి చూద్దాం. ఈ ఎండు మిరపకాయలు పప్పు అయితే మనకు బాగా ఉడికింది. ఈ ఎండు మిరపకాయలు ఏవైతే ఉన్నాయో ఆ మిక్సీ జార్ తీసుకొని ఒకసారి మిక్సీ పట్టేసేద్దాం. ఫాస్ట్గా అయిపోతుంది. అసలు రాని వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు. ఈ ఎండుమిరపకాయలంతా మంచిగా పైకి వచ్చేస్తాయి. ఒక మిక్సీ జార్కి వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఎనుపుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. ఎండుమిరపకాయలు మొత్తం తీసేసాం. ఇది జస్ట్ లైట్గా ఈ ఎక్స్ట్రా వాటర్ని వడగట్టేసుకుంటే పిల్లలకి మనం కలిపి పెట్టేసేయచ్చు అనమాట. చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారనుకోండి, ఈ వాటర్తో మనము రైస్ పెట్టేసేయచ్చు. తిరువాత పెట్టేటప్పుడు, పోపు పెట్టేటప్పుడు దీంట్లో కూడా కొంచెం పోపు వేసేసినారనుకోండి, పిల్లలు పప్పు రసంలాగా మంచిగా తినేస్తారు దీన్ని. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్, ఎక్స్ట్రా వాటర్ని వంపేసుకుందాం. ఇది మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టిన తర్వాత చూడండి, మనకు ఎండుమిరపకాయల పేస్ట్ ఈ విధంగా రెడీ అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఇందులో ఉన్న వాటర్ని మొత్తం వంపేసుకోవాలి. ఇలా మొత్తం డ్రైన్ చేసేసుకోవాలి. మళ్ళీ సపరేట్గా మీరు రసం చేసుకునే పని లేకుండా దీనికి తాలింపు పెట్టేస్తే ఈ పప్పు రసం అనేది మనకు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీన్ని మంచిగా ఎనిపేసుకుందాం. ఇలా మొత్తం మెదిపేసుకోవాలి.
ఇలా మెదుపుకున్న తర్వాత మనం ఇందులో ఎండుమిరపకాయల పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా వేసేసుకుందాం. మిక్సీ పట్టిన ఈ ఎండుమిరపకాయల పేస్ట్ని కారానికి సరిపడా ఇందులో వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి అలా పప్పు గుత్తితో ఎనిపేసుకోవాలి. ఇప్పుడు కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. అంతే, మనకు ఈ పప్పు అనేది ఇక్కడ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనకి ఇటు సైడ్ అయితే ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో మనం కలబెట్టుకుంటూ ఉండాలా, మాడిపోకుండా చూసుకొని కొంచెం కలబెట్టుకుంటూ ఉండండి. ఇది ఇటు సైడ్ వేగుతూ ఉంటుంది. నెక్స్ట్ మనం ఈ ఎనిపేసుకున్నాం కదా, దానికి కూడా పోపుకి రెడీ చేసుకుందాం. పప్పు అయితే మనం ఒక గిన్నెలో తీసేసుకున్నాం కదా, ఎనుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి ఒక ఆనియన్ కట్ చేసుకోవాలి పోపుకి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఒక సైడ్ రైస్ కూడా పెట్టేసినాం, రైస్ అవుతూ ఉంది. అలాగే పప్పు అయిపోయింది, తాలింపు కూడా అయిపో వస్తుంది. ఇవైతే సన్నగా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని అయితే ఈ పక్క స్టవ్ మీద షిఫ్ట్ చేసేసుకుందాం తాలింపును. ఇక్కడ పోపు పెట్టుకోవాలి కదా పప్పుకి, ఇది వేగుతూ ఉంటుంది. ఆలోగా మనము ఇటు సైడ్ పోపు పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ లైట్గా హీట్ ఎక్కాలా. ఒకసారి దీన్ని కూడా కలబెట్టేసుకుందాం తాలింపుని. తాలింపు ఎప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలా, లేదంటే కొంచెం ఉడుకుతుంది కొంచెం వేగదు, అలా ఉంటుంది. ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, ఒక 2-3 మెంతి గింజలు, మెంతి పొడి కూడా కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయ, ఆనియన్, కొంచెం హైలో పెడదాం ఫ్లేమ్. ఇప్పుడు ఇందులోనే కొంచెం మెంతి పొడి, చాలా తక్కువ మెంతి పొడి, అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకుందాం. ఇంగువ ఆప్షనల్, దీంట్లో వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం ఇంగువ, అలాగే కరివేపాకు. దీనికి సపోర్ట్ ఇలా పెడదాం, ఏదన్నా ఫాస్ట్గా అయిపోతుంది. అంత ఈవెన్గా కుక్ అవుతుంది ఆనియన్ కూడా. సో ఇలా పెట్టేసి వదిలేసేద్దాం, కొంచెం ఫ్రై అవ్వాలి ఇది. ఆనియన్ కూడా మంచిగా వేగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ పోపును మనం కలిపేసుకోవాలి. ఇందులో కొద్దిగా వేసుకుందాం. చూసారు కదా, మనకి పప్పు అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఫాస్ట్గా మనం ఎండుమిరపకాయలు పప్పు చేసేసాం. తాలింపు కూడా మనకు రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా మనం ఎండుమిరపకాయల పప్పు అనేది రెడీ చేసేసుకున్నాం. ఇంతేనండి, మనం తాలింపు కూడా ఇంకా అయిపోవస్తుంది మనకు. లాస్ట్లో తాలింపు కూడా చూద్దాం. తాలింపు కూడా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలా. వేసుకొని కొంచెం పప్పుల పొడి వేసుకుంటే ఇది కూడా కలబెట్టేసుకోవాలి నీట్గా. ఈ వేడికి సరిపోతుంది ఇది. మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాం. చూసారు కదా, మనకి తాలింపు కూడా ఫాస్ట్గా రెడీ అయిపోయింది. పప్పుల పొడి కన్నా ముందే రెడీ చేసి పెట్టుకుంటే ఫాస్ట్గా ఈ తాలింపు కూడా రెడీ అయిపోతుంది. మనకు తాలింపు అనేది రెడీ. ఒక పక్క పప్పు కూడా రెడీ అయిపోయింది. పిల్లలకైతే ఈ పప్పు రసం కూడా రెడీగా ఉంది. అలాగే ఈ దొండకాయ తాలింపు కూడా వేపుడు కూడా మనకు రెడీ అయిపోయింది. నెక్స్ట్ రైస్ అయిన తర్వాత చూద్దాం.
ఇప్పుడైతే మనకు అన్నీ రెడీ అయిపోయినాయి కదా, రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు పెడదాం రైస్. మనం ఏం చేసాం ఇవాళ? పప్పు అలాగే దొండకాయ ఫ్రై కదా. రైస్, నెక్స్ట్ పప్పు, అలాగే వడియాలు, అలాగే మనం చేసి పెట్టిన తాలింపు. అలాగే ఇప్పుడు కొద్దిగా నెయ్యి. ఇలా పప్పు తాలింపు ఇవన్నీ చేసి చూడండి, డెఫినెట్గా చాలా బాగుంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel MadhurasReciepe Telugu.